CITU కార్యాలయమైన కార్మిక కర్షక భవన్ నందు సిఐటియు జిల్లా అధ్యక్షులు పిఎస్ రాధాకృష్ణ అధ్యక్షతన సిఐటియు జిల్లా కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ మేడేను కార్మికుల హక్కుల దినంగా పాటిస్తూ ఉత్సవాలను జయప్రదం చేయాలని కోరారు. నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నడూ లేని విధంగా కార్మికుల సమస్యలను ఎదుర్కొంటున్నారని అన్నారు. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ పేరుతో కార్మిక హక్కులను కాలరాస్తూ పెట్టుబడిదారుల అనుకూలంగా చట్టాలను మారుస్తూ కార్మికుల శ్రమను దోచుకోవడానికి ప్రయత్నిస్తున్నారని అన్నారు. ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేస్తూ నాలుగు లేబర్ కోడ్లను తీసుకురావడం జరిగిందన్నారు. ఈ మేడే ప్రధానంగా పని గంటల విధానంలో ప్రభుత్వం తీసుకొచ్చిన విధానాలకు వ్యతిరేకంగా నిర్వహించాలని కోరారు. ఈ సమావేశంలో సిఐటియు జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు జె నాగేశ్వరరావు, ఈరన్న, గోపాల్, సాయిబాబా, విజయ్, ప్రభాకర్, నారాయణస్వామి, జిల్లా కమిటీ సభ్యులు రాముడు, నాగరాజు, Eeranna, anganwadi workers and helpers union జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రేణుకమ్మ, వెంకటమ్మ, మోప్మా యూనియన్ జిల్లా నాయకులు రుద్రమ్మ, షబానా, మధ్యాహ్న భోజనం యూనియన్ నాయకులు లోకేశ్వరి, బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ నాయకులు వీరేష్ గౌడ్, చిన్న వ్యాపారుల సంఘ నాయకులు మొహమ్మద్ రఫీ, ఆటో వర్కర్స్ యూనియన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మామూలుగా మనకి సమ్మె వచ్చినప్పుడు చేసే అలవాటు ఏమంటే జనరల్ బాడీ జరుపుతాం హమాలీలు, లేదంటే హాజరప్పుడు పోయి ఒక గంట సేపు ఉపన్యాసాలు ఇచ్చి ఫలానా రోజు సమ్మె ఉంది పాల్గొనాలని చెప్పి వస్తాం. అది కాదు, ఖచ్చితంగా కమిటీ సమావేశం జరగాలి. ఇది ఆల్ ఇండియా కమిటీ పిలుపు. కాబట్టి దీన్ని ఖచ్చితంగా అమలు చేయాలి. రేపు సమీక్ష అప్పుడు కూడా చెప్పాల్సి వస్తుంది ఎన్ని కమిటీ సమావేశాలు జరిపినాము అనేది. కాబట్టి ఆ రకంగా దాన్ని జరిపేదానికోసం ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతున్నాను. ఇక రెండోది, బుక్లెట్స్ విస్తృతంగా అమ్మాలి. ఇప్పటికే పదహైదు వందలు తెప్పించినాము, మళ్ళీ పదహైదు వందలు తీసుకోమంటున్నారు రాష్ట్ర కేంద్రం వాళ్ళు. అవి ముందు డబ్బులు కడితేనే వస్తున్నాయి, అవసరమైతే మళ్ళీ కడతాం. ఐదు రూపాయలే బుక్లెట్. చాలా విషయాలు దాంట్లో ఉన్నాయి. ఇప్పుడు మీకు ఇచ్చే ఇప్పుడు ఇస్తాము కొన్ని డబ్బులు, ఇప్పుడు కాకపోయినా మళ్ళీ తర్వాత అయినా చెల్లించవచ్చు. ఐదు రూపాయలే కాబట్టి ఏం పెద్ద సమస్య కాదు. కాబట్టి మీకు ఎన్ని కావాలో చెప్తే మళ్ళీ తెప్పించినప్పుడైనా మీకు అందజేస్తాం. ఇప్పుడున్న కాటికి ఇప్పుడు ఇస్తాం. ఇప్పటికే new city, Kurnool new city, old city ఇటువంటి వాళ్ళు తీసు.